హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మేము ఖైరతాబాద్ వెళ్ళాము. అంటే మొన్నటి వీడియోలేండి ఇది. అక్కడ అమ్మవారైతే చాలా బాగున్నారనమాట. కొంచెం అయితే వీడియో తీశాను. గణేష్ కూడా చాలా పెద్దగా ఉన్నారు. చాలా అసలు ఎన్ని అడుగులో ఏంటో నాకైతే తెలియదు, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం ఇలా ఉందన్నమాట. దూరం నుంచి చూస్తే కరెక్ట్గా కనిపిస్తుంది మనకి, చక్కగా కనిపిస్తుంది అనమాట. నేను బాలాపూర్ కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ జనాలు ఉన్నారంట, నడవలేవు నువ్వు అని అంటున్నారనమాట. తేజ నడవాలంటే చాలా కష్టం, లైన్ చాలా ఉంటుంది అని అన్నాడు, అందుకే వెళ్ళలేదు. ఇదిగోనండి కంద పులుసు చేద్దామని అంకుల్ గారిని కొంచెం ఆ కంద కోసిమని చెప్పానన్నమాట. ఆ కంద కొయ్యాలంటే బా ఎంత చిరాకు నాకైతే, దాని నిండా మట్టి ఉంటుంది అనమాట. అదంతా కడిగి ఇచ్చాను. గట్టిగా ఉంటుంది అది, గట్టిగా నొక్కి కొయ్యాలన్నమాట. అందుకని అంకుల్ గారిని కట్ చేసి ఇమ్మని చెప్పా. ఆ తర్వాత ఇదిగో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పులుసు అయితే చేసేస్తున్నానండి. మీరు అనుకుంటారు ఎప్పుడు ఏంటి కంద పులుసు ఇవన్నీ చేస్తూ ఉంటుంది ఆంటీ అని. ఇక్కడ హైదరాబాద్ సైడ్ అయితే కంద అంటే అసలు ఎవరు కొనుక్కోరండి. అసలు మార్కెట్కి వెళ్తాను కదా, చూస్తాను కదా, అక్కడ ఆ కంద ఎవరు కొనుక్కోరు. అంటే అటు ఆంధ్ర సైడ్ వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారేమో, నేనైతే చూడలేదు. కానీ ఇక్కడైతే కంద అంటే ఏంటి అని అడుగుతారనమాట. కండతో అసలు ఎలా చేస్తారు కూర అని అడుగుతూ ఉంటారు. పోపు గింజలన్నీ యాడ్ చేసేసి ఇదిగో ఈ విధంగా పచ్చిమిర్చి కూడా కట్ చేశానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఎండుమిరగాయలు, పోపు గింజలు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. పక్కనే రైస్ కూడా పెట్టేశానండి గిన్నెలో. ఇంకా కుక్కర్ పెట్టలేదన్నమాట. కరెంటు కుక్కరు అందరూ ఏమంటున్నారంటే అందులో సిల్వర్ గిన్నె ఉంటుంది కదండి, అంటే అల్యూమినియము, ఆ గిన్నెలో వండకూడదు అని అంటున్నారు. అందులో రైస్ కుక్కర్లో గిన్నె కూడా వాడకూడదేమో అని డౌట్ వచ్చి నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా స్టవ్ మీద స్టీల్ గిన్నెలో పెట్టేసి వండేస్తున్నానండి. నాకు అర్థం కావట్లేదు రైస్ కుక్కర్ కూడా వాడకూడదా వాడచ్చా అనేది తెలియట్లేదు అనమాట నాకు. అందరూ ఏమంటున్నారంటే ఈ సిల్వర్ గిన్నెలు అనేవి వాడకూడదు, అది ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది ఆ గిన్నెలు వాడితే అని అంటున్నారు కదా అని చెప్పి నేను ఎక్కువగా వాడట్లేదు. ఇంకా అందుకే కుక్కర్లు రెండు ఉన్నాయి, చిన్నదొకటి పెద్దదొకటి ఉంది, కానీ పైన పెట్టేశాను నేను. ఇంకా మామూలుగా స్టవ్ మీదే పెడుతున్నాను. ఇలాగ స్టవ్ మీద పెడితే ఏమైందంటే సిమ్లో పెట్టి అలా పక్కకి వెళ్ళామనుకోండి, మర్చిపోయాము అనుకోండి, టీవీ చూస్తూ ఉన్నాము, పోనీ ఎవరన్నా వస్తే మాట్లాడుతున్నాము అనుకోండి, మాడిపోయిద్ది అనమాట. అదే కుక్కర్లో అనుకోండి, అలా కుక్కర్లో పెట్టేసి మనం ఎటు వెళ్ళినా పర్వాలేదు, చక్కగా వచ్చేసరికల్లా ఉడికి ఉంటుందన్నమాట. అస్సలు బాధ అనిపించేది కాదు నాకు. ఇలా స్టవ్ మీద వండాలంటే మాత్రం కొంచెం అది మగ్గుతున్నప్పుడు దగ్గరే ఉండాలి, లేదంటే చక్కగా అడుగంటేస్తాయి అన్నమాట. స్టీల్ గిన్నెలు అనేవి తొందరగా అడుగంటుతాయండి. అదే కొంచెం మందం గిన్నె ఉంటే మాత్రం పర్వాలేదు. ఇదిగోనండి, ఇలాగ మొత్తం కంద అయితే ఉడికించలేదండి. ఉడికించకుండా ఇలాగ డైరెక్ట్ వేసాను అనమాట. అందులో మామూలుగా అయితే కుక్కర్లో పెట్టి ఉడికిస్తూ ఉంటాను. బాగా పేస్ట్ లాగా అయిపోతుంది కుక్కర్లో పెట్టి ఉడికిస్తుంటే, ఎందుకులే అని ఇలాగ ఇందులో వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసి 2 నిమిషాలు ఫ్రై చేసి అందులో కొంచెం వాటర్ పోస్తానండి. ఒక గ్లాస్ అంత వాటర్ పోసి ఉడికిన తర్వాత ఆ చింతచారు వేస్తానన్నమాట. అంటే చింతపండు పులుసు ఉంటుంది కదా, ఆ తర్వాత వేద్దాము. ఎందుకంటే ఈ ముక్కలు ఉడకవు. డైరెక్ట్ మనం ఈ చింతపండు రసం అనేది వేసామనుకోండి, ఆ ముక్కలు తొందరగా ఉడకవు అనమాట, గట్టిగా ఉంటాయి. అందుకని ఇలాగ కొంచెం వాటర్ పోసేసి ఒక 5-10 నిమిషాలు మూత పెట్టి ఉడికిచ్చేస్తానండి. మామూలుగా మనము కుక్కర్లో ఉడికించిన, వేరేగా సపరేట్గా ఉడికించినా కూడా ఇలా చేయక్కర్లేదు. వెంటనే మనం చింతపండు రసం వేసేయచ్చు అనమాట. అందులో బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఉడికించలేదు కాబట్టి ఒక 5-10 నిమిషాలు శుభ్రంగా ఇలా ఉడికించేసి ముక్క ఉడికిందో లేదో చూస్తున్నానండి. ఇలా నొక్కి చూద్దామని. ఉడికింది, పర్వాలేదు. ఇంకా ఈ చింతపండు రసం కూడా యాడ్ చేసేసాను. ఇది వేసిన తర్వాత కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేస్తాను. బెల్లం వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చక్కగా దగ్గరికి వచ్చేదాకా ఉడికించేసి అందులోకి పులుసు పొడి ఉంటుంది కదండి, అది మామూలుగా ఆవాలతో చేస్తాం కదా, ఆవాలు పెసరపప్పు వేసి చేస్తాను కదా, ఆ పొడి కూడా యాడ్ చేస్తే కొంచెం చిక్కటి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. బాగుంటుంది పులుసు అయితే మాత్రం. దీంతో పాటు చక్కగా ఒట్టిపప్పు అంటారు కదండి, ఓన్లీ పప్పు ఉడకబెట్టేసి ఉప్పు వేసి కలుపుతామే, ఆ పప్పు కూడా ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా పులుసు చేసినప్పుడు పప్పు కూడా రెడీ చేస్తాను. అంటే కొంచెం చిన్న గ్లాస్ పప్పు కూడా రెడీ చేసేస్తే మామూలుగా మనం వడియాలు అలా ఉన్నాయంటే చాలు, ఆ రోజుకి బాగుంటాయి తినడానికి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకేమీ వండాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా ఇలాగే కంద ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రై కూడా. ఇంకా సగం ముక్క ఉందన్నమాట, అది రేపు ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే పులుసు చేసేసాను. ఇంకా 2-3 కూరలు వండినా కూడా వేస్ట్ అవుతాయి ఎందుకులే అని నేనేం వండలేదు. పులుసు ఒకటి, ఉట్టిపప్పు ఒకటి చేసేసా.
ఇందులోనే కొంచెం ఆ పొడి వేసుకోవాలండి. పులుసు పొడి వేసుకుంటేనే మనకి చిక్కటి గ్రేవీ లాగా భలే ఉంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. ఈ పొడి వల్ల చక్కటి టేస్ట్ అనేది వస్తుందండి. కొంచెం పొడి ఏంటంటే వాటర్ కలిపేసుకొని వేసుకున్నాం అనుకోండి, అందులో చక్కగా కలిసిద్ది అనమాట. లేదంటే పొడి పొడిలాగా వేసామంటే ఉండల్లాగా ఉంటుంది, కరెక్ట్గా కలవదు పులుసులో. అప్పుడు గ్రేవీలాగా రాదనమాట, నీట్గా ఉండదు. ఇలా కలిపేసి మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వేసేసాను. ఇంకా 2 నిమిషాలండి, అంతే. 2 నిమిషాలు అలా ఉడికించేసామంటే దింపేయచ్చు. పులుసు అంటే ఏదో చారులాగా ఇంత పలచగా ఏం చేయనండి, ఇలాగ దగ్గరికి చేస్తానన్నమాట. టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది ఇలా చేసుకుంటే. పులుసు అంటే ఏంటంటే కొందరు ఎక్కువ వాటర్ పోసేస్తారు, పులుసు కదా దాని నిండా వాటర్ పోయాలి అనుకుంటాము. కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, దగ్గరకు ఉంటుంది అనమాట. మరీ దగ్గరగా అంటే కూరలాగా కాదండి, కొంచెం ఇలాగ లిక్విడ్ లాగా కూడా ఉండాలన్నమాట, బాగుంటుంది. కాకపోతే చారులాగా చేసేసుకుంటే అదేంటో నీళ్ళ నీళ్ళగా ఉండి ఆ పులుసు ఏం బాగుంది అని అనిపించిద్ది అనమాట. ఇక పప్పు ఈ మూత రాలేదు అంకుల్ గారిని తీయమన్నాను. ఈ హ్యాండిల్ ఇరిగిపోయింది కదా, ఇది హ్యాండిల్ ఇరిగిపోయిందండి, అందుకే రావట్లేదు అనమాట మూత. హ్యాండిల్ చేయించాలి, బయటకు తీసుకెళ్ళి చేయించుకొని రావాలన్నమాట, ఇరిగిపోయింది అది. ఇదిగోనండి, ఇంకా ఇలాగా రైస్ పెట్టేసి చక్కగా రెడీ చేసేసాను ప్లేట్లో.
Be where you I will be.